Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, దేశం గర్వించదగ్గ నాయకుడు, ముఖ్యంగా దేశంలో దేశభక్తి ఎక్కువగా ఉన్న వ్యక్తి కానీ నిజాయితీపరుడైన నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది కేవలం మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారు నిలవడం జరిగింది. అయితే ఈ మాట నేను చెప్పడం లేదు. ముఖ్యంగా రీసెంట్గా ఒక సంస్థ చేసిన సర్వేలో, ఒక మీడియా వేదికగా, ఒక సోషల్ మీడియా వేదికగా చేసిన సర్వేలో ముఖ్యంగా దేశంలో అత్యంత ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్దేశించి ఎవరు వీరిలో దేశభక్తి ఎక్కువగా ఉంది, ఎవరు ఎక్కువగా నిజాయితీ పరులు అని చెప్పి ఒక సర్వే చేపట్టినట్లయితే ఆ సర్వేలో తాజాగా చూసుకుంటే ఆ రిజల్ట్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకనంటే దేశ రాజకీయాల్లో ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు. అందులో మొదటి వ్యక్తి, చాలా కీలకమైన వ్యక్తి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అని చెప్తాం. కానీ నరేంద్ర మోదీ గారిని రెండో స్థానంలో గెంటి మొదటి స్థానంలో pawan kalyan గారు నిలిచారంటే ఆయన ఏ స్థాయిలో ఎంత కష్టపడుతున్నారు, ఎంత నిజాయితీపరుడుగా ఉంటున్నారు, ఆయనకి ఎంత దేశభక్తి ఉన్నదనేది అర్థమవుతుంది. అయితే తాజాగా చేసిన ఒక సర్వేలో కీలకంగా చూసుకుంటే ముఖ్యంగా మొదటి స్థానంలో pawan kalyan గారు దేశభక్తిని చాటుకోవడంలోనే కానీ ముఖ్యంగా నిజాయితీపరుడని ఏదైతే ఒక మాట చెప్పుకుంటారో ఆ విధంగా మొదట pawan kalyan గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారు ఉన్నారు. రెండో స్థానంలో ముఖ్యంగా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉండడం అనేది చాలా గొప్ప విషయం. యాక్చువల్గా మొదటి స్థానంలో నరేంద్ర మోదీ గారు ఉంటారు, రెండో స్థానంలో pawan kalyan గారు ఉంటారు అని మనం అనుకుంటాం. ఎందుకనంటే నరేంద్ర మోదీ గారికి pawan kalyan అనే వ్యక్తి చాలా కీలకం. వీళ్ళిద్దరికీ కూడా మంచి సాన్నిహిత్య సంబంధాలు అయితే ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర మోదీ గారు ఒక గురువు లెక్క, pawan kalyan గారు శిష్యుడు లెక్క ఉండడం అయితే జరుగుతుంది. అలాంటిది శిష్యుడే ఈరోజు మొదటి స్థానంలో ఉండి గురువు గారే రెండో స్థానంలో ఉన్నారంటే జనాన్ని కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మూడో స్థానంలో కీలకంగా చూసుకుంటే విదేశాంగ శాఖ మంత్రి అయిన జైశంకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఉండడం జరిగింది. నాలుగో స్థానంలో కీలకంగా చూసుకుంటే ఉత్తరప్రదేశ్ సీఎం అయిన యోగి ఆదిత్యనాథ్ అయితే ఉన్నారు. ఇంకా ఐదో స్థానంలో ముఖ్యంగా రవాణా శాఖ మంత్రి అయిన, కేంద్ర రవాణా శాఖ మంత్రి అయిన నితిన్ గడ్కరీ గారు ఐదో స్థానంలో ఉన్నారు. కొంతమంది దేశంలో ఉన్న కొంతమంది ప్రముఖులు లిస్టు తీసుకొని ఒక సర్వే చేపట్టినట్లయితే అందులో ముఖ్యంగా pawan kalyan గారు మొదటి స్థానంలోకి వచ్చారు. ఒక 15-20 రోజుల కిందట కూడా సేమ్ ఇదే విధంగా సోషల్ మీడియా వేదికగా ఒక సర్వే చేపట్టినట్లయితే ఆ సర్వే దేని గురించి అంటే ముఖ్యంగా దేశంలో ఉన్న పాపులర్ పొలిటీషియన్స్ ఎవరు, దేశ ప్రజలు ఏ పొలిటీషియన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ముఖ్యంగా పాపులర్ పొలిటీషియన్ కింద ఎవరు ఉన్నారని చెప్పి ఒక సర్వే చేపట్టినట్లయితే మొదటి స్థానంలో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉంటే రెండో స్థానంలో pawan kalyan గారు ఉన్నారు.
అంటే pawan kalyan గారి యొక్క రాజకీయం అనేది ఏ స్థాయిలో ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ pawan kalyan రాజకీయం చేసిన దానికంటే కూడా తన యొక్క నియమ నిబంధనలు, ముఖ్యంగా మాట్లాడే విధానం, తనకున్న నీతి నిజాయితీ, మాటిస్తే కట్టుబడి ఉండడం, ఎక్కడా కూడా ఇంత రవ్వ కూడా అవినీతి మరకలేకపోవడం, సొంత జోబిలో డబ్బులు ఖర్చు పెట్టి కొన్ని సందర్భాల్లో పేదలకి సహాయం చేయడం, ఇటువంటివి అన్ని విషయాలు కూడా pawan kalyan గారికి ఈ రోజు ఈ స్థాయి తీసుకొచ్చినాయని మనం చాలా బలంగా చెప్పుకోవచ్చు. గతంలో 15 ఏళ్ల కిందట pawan kalyan గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. కానీ 10 ఏళ్ల నుంచి కూడా నానా కష్టాలు పడ్డారు, అనరాని మాటలన్నీ కూడా అనిపించుకున్నారు. ముఖ్యంగా సంబంధం లేని వ్యక్తులు, ఎందుకు పనికిరాని వ్యక్తులు కూడా pawan kalyan గారిని తిట్టారు, తన కుటుంబ సభ్యులందరినీ కూడా తిట్టారు. కానీ గతం గత అనేటట్టు ఎవరు ఎన్ని అనుకున్నా కానీ, ఎవరు ఎన్ని మాట్లాడినా కానీ, ఎవరు ఏ విధంగా రాజకీయం చేసినా కానీ తను అనుకున్న మాట మీద ముందుకు వెళ్ళడం జరిగింది. 15 ఏళ్ల పాటు రాజకీయ ప్రస్థానంలో 10 ఏళ్ల పాటు కష్టాలు పడి పడి 2024 ఎన్నికల్లో ఒక బలమైన పార్టీగా janasena పార్టీని, ముఖ్యంగా ఎన్ని స్థానాలు పోటీ చేస్తే అన్ని స్థానాలు కూడా 100% స్ట్రైక్ రేటుతో వన్ సైడ్గా గెలిపించి దేశ రాజకీయాల్లో janasena పార్టీ అంటే ఇది, pawan kalyan పవర్ అంటే ఇది అనే విధంగా ఆయన ఒక చక్రం తిప్పగలిగారు. అప్పటి నుంచి కూడా ఆయనకి ఎప్పుడైతే deputy cm పదవి వచ్చిందో ఆ రోజు నుంచి కూడా ఆయనకి ఇచ్చిన శాఖలు ఏవైతే ఉన్నాయో 5 శాఖలు, ముఖ్యంగా గ్రామాల్లో కానీ పంచాయతీరాజ్ శాఖలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఆయన మాట్లాడే తీరు, ముఖ్యంగా ఆయన ప్రవర్తించే తీరు ప్రతి విషయంలో కూడా కొన్ని నియమ నిబంధనలతో ముందుకు వెళ్లడంతో ఈరోజు దేశ రాజకీయాల్లో ఒక సంచలనమైన వ్యక్తిగా ఆయన నిలిచిపోవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఎంతోమంది ప్రముఖులుంటే వాళ్ళందరిలో కూడా pawan kalyan గారు మొదటి స్థానంలో నిలిచోవడం అనేది మన తెలుగువాడిగా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ చేసుకున్న ఒక అదృష్టంగా భావించాలి. ఇక్కడ అటువంటి నాయకుడు ఎంత నిస్వార్థంగా నిజాయితీగా పనిచేస్తున్నాడు అనేది ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం.